Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతన్నులకైతే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. సంక్రాంతి కానుకగా రైతుల అకౌంట్లో annadatasukhibava డబ్బులు పడనున్నాయి. రైతులకు సంక్రాంతి సంబరాలతో పాటు ఈ డబ్బులు కూడా జమ చేయనుంది. ఈ annadatasukhibava మొదటి విడత డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా ఇది చేసి ఉండాలని ఆయన చెప్పారు. ఈ annadatasukhibava మొదటి విడత డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు, దేని ఆధారంగా వేస్తారు అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు ఏపీలో ఉండే రైతులకైతే ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. ఆ శుభవార్త ఏంటంటే, రైతుల అకౌంట్లో annadatasukhibava మొదటి విడత డబ్బులు జమ చేయనున్నారు. ఈ డబ్బుల కోసం రైతులు సంవత్సరం నుండి ఎదురు చూస్తున్నారు. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు గారు ఈ సంక్రాంతి కానుకగా రైతుల అకౌంట్లో తొమ్మిది వేల రూపాయలు జమ చేయనున్నారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా సచివాలయంలో మీ పంట యొక్క క్రాప్ బుకింగ్ చేసి ఉండాలని చెప్పారు. దాని ఆధారంగానే ఈ డబ్బులు అనేవి మీకు జమ అవుతాయని ఆయన చెప్పారు. క్రాప్ బుకింగ్ అంటే మీ పొలంలో ఏం పంట వేశారో ఆ పంట మీ సచివాలయంలో రాపించడం. అలా రాపించడం బట్టే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ annadatasukhibava మొదటి విడత డబ్బులు తొమ్మిది వేల రూపాయలు సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు. ఇంకా ఎవరైనా రైతులు క్రాప్ బుకింగ్ చేసుకొని లేకుంటే ఖచ్చితంగా క్రాప్ బుకింగ్ చేసుకోండి. అలాగే ప్రభుత్వం నుండి మీ డబ్బులు, మీ పేరు మీద డబ్బులు రిలీజ్ అయినా కూడా మీకు డబ్బులు పడలేదంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండకపోవడం. కాబట్టి ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈ లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ చేసుకోవడం. ఈ అన్నదాత మొదటి విడత డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.